Activities for livelihood. Fishing.
AndhraPradesh రాష్ట్రస్థాయి పాఠశాల క్రీడల సమైక్య ఆధ్వర్యంలో అండర్ నైన్టీన్ బాలబాలికల CricketTournament Srikakulam లో శనివారం ఘనంగా ప్రారంభమైంది. జిల్లా కేంద్రంలోని కోడిరామూర్తి స్టేడియం, ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాల మైదానాలు ఈ వేదిక పోటీలకు కానున్నాయి. ఈ పోటీలకు వేదిక కానున్నాయి. ఈ నెల మూడు నుంచి ఎనిమిదవ తేదీ వరకు జరిగే ఈ టోర్నమెంట్ను స్థానిక శాసనసభ్యులు GunduShankar ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు శారీరక, మానసిక వికాసానికి దోహదపడతాయన్నారు. విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదిగి రాష్ట్ర, దేశ జట్లకు ప్రాతినిధ్యం వహించాలని ఆకాంక్షించారు. అలాగే క్రీడా కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేందుకు ఇది సువర్ణ అవకాశమని ఉద్ఘాటించారు. ఈ టోర్నమెంట్ ప్రారంభ కార్యక్రమంలో SGF జిల్లా అధ్యక్షుడు, జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రవిబాబు, S G F secretary B V Ramana తదితరులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ ఆ గేము. సో దీంట్లో మీ అందరు కూడా మంచి ప్రతిభ కనబరిచి ఈ మూడు రోజుల్లో మంచి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి నేషనల్కి మీరు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అక్కడ మళ్ళీ మీరు మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తే ఫ్యూచర్లో మీరు మంచి క్రీడాకారులుగా ఇండియా అలాగే స్టేట్ టీంలో కానీ ఇండియా జట్టులో కూడా వచ్చి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడమే కాకుండా మీ పర్సనల్ లైఫ్ కూడా చాలా ఉపయోగం అవుతుంది. ఇందులో స్పోర్ట్స్ కోటా కూడా మీకు ఉంది కనుక మీకు ఉద్యోగాల్లో కానీ అన్ని విషయాల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. సో ఇప్పుడే శ్రీనివాస నాయుడు గారు అంతా చెప్పారు, ప్రభుత్వం ఆ పీడీసీకి కానీ వాటి కోసం చేయాల్సిన ఇష్యూస్ పైన తప్పకుండా ఆయనతో పాటు నేను అలాగే ఇద్దరు మంత్రులు అందరం కూడా ప్రభుత్వం దృష్టికి ఎటువంటి సమస్య అయినా తీసుకెళ్లి దాన్ని కూడా మేము సాల్వ్ చేయడానికి చూస్తాం. అలాగే ఈ గేమ్స్ని మీరు ఒక స్పోర్టివ్తో ఈ మూడు రోజులు ఆడి మంచి ప్రతిభ కనబరిచి మీరందరూ మంచి ఉత్తమ స్థానాలకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికే ఎండ అయ్యింది, చాలా ఎండతో మీరు అందరూ ఎండలో కూర్చున్నారు కనుక ఈ కార్యక్రమం నన్ను కూడా పిలిచి భాగస్వామి చేసినందుకు ఈ ఇక్కడ కమిటీ వారు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
రాష్ట్ర ప్రభుత్వ